అని నా అభిప్రాయం. దానికి ఆన్సర్ వచ్చింది. ఈ వేదిక మీద మార్క్సిస్ట్ భావజాలం కలిగిన వాడు, అంబేద్కర్ భావజాలం కలిగిన వాడు, రెండు భావజాలాన్ని ఉంచుకున్నటువంటి వాడు, అనుసరించేవాడు
ముందుకు. అది వస్తే వాయిస్ క్లారిటీ.
ఉన్నారు, చదువుకున్న కూడా ఉన్నారు. విశేషం ఏంటంటే, చిన్న చరిత్రలోకి వెళ్తే, దూరం వాళ్ళకి వెళ్ళకుండా, ఇండియాలో ఏం జరిగిందంటే, చాతుర్వర్ణాలు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, ఆ చాతుర్వర్ణ వ్యవస్థని నిలబెట్టుకోవడం కోసం ఉత్పత్తిలో పాల్గొనని కులాలు ప్రధానంగా మూడు వర్ణాలు, పైన మూడు వర్ణాలు. ఉత్పత్తిలో పాల్గొనని వర్ణాలు ఉత్పత్తి మీద యాజమాన్యం సంపాదించుకోవడం అనేటటువంటిది కీలకమైన అంశం. దానికి ఏం చేశారంటే, ఉత్పత్తిలో పాల్గొంటున్న వాళ్ళ ఆలోచనని స్తంభింపజేయటం, ఆలోచన పురోగమించకుండా, ఆలోచన వీళ్ళకి పెరగకుండా, నాలెడ్జ్ లేకుండా, మోనోపలి ఆఫ్ నాలెడ్జ్, మేధ గుత్తాధిపత్యం పైవాళ్ళు తీసుకొని ఉత్పత్తిలో పాల్గొనే వాళ్ళకి పరిజ్ఞానం లేకుండా చేయడం ఉద్దేశపూర్వకంగా ప్లాన్డ్గా ప్రణాళికాబద్ధంగా అమలు జరిపారు. చదువు దూరం చేశారు. తెలుసు కదా, చెప్పనక్కర్లేదు. అందులో ఏం జరిగింది? 1917లో మార్క్సిస్ట్ సిద్ధాంతం ప్రాతిపదికగా ఒక విశాలమైన దేశంలో విప్లవం బద్దలైతే ఒక మహాశబ్దంగా మీరు వినిపిస్తే ప్రపంచం అంతా చూస్తారు, ఏం జరిగిందని, ఏదో జరిగిందని. ఏం జరిగింది? సోవియట్ రష్యాలో విప్లవం వచ్చింది, ఒక సరికొత్త విప్లవం, పెనుమార్పు. అంత పెద్ద శబ్దంతో, అంత పెద్ద వెలుగుతో అది వస్తే అత్యధిక సంఖ్యాకమైనటువంటి ఇక్కడ ప్రజలు, బహుజన ప్రజలు దాన్ని అర్థం చేసుకోగలిగిన విధానం లేకుండా అయిపోయింది. We don't know what happened. ఎవరు చూడగలిగారు? ఎవరైతే కొద్ది గొప్ప నాలెడ్జి లేదా ఎక్కువ నాలెడ్జి కొత్త పరిచయం చేస్తున్నారో వాళ్ళు చూడగలిగారు. సో what happen history చరిత్రలో ఎవరైతే ఉత్పత్తిలో పాల్గొనరో, ఉత్పత్తిలో పాల్గొనకుండా ఉత్పత్తిని సొంతం చేసుకుని అనుభవిస్తున్నారో వాళ్ళు చూసారు మార్క్స్ దాన్ని, ఆ విప్లవాన్ని. అందులో కొంత ఆలోచన పరులు బాగానే ఉన్నట్టుగా వాళ్ళు స్వీకరించారు. సో ప్రారంభంలోనే మార్క్స్ went wrong hands. ఉత్పత్తిలో పాల్గొనే వాళ్ళు కాకుండా ఉత్పత్తిలో పాల్గొనకుండా ఉండేటటువంటి ప్రధాన జీవులకి మార్క్స్ ముందుగా అర్థమైంది, వాళ్ళు ముందుగా స్వీకరించారు. ఇది కాంటెక్స్ట్ ఇన్ this country. ఇది ఒక వైరుధ్యం, ఇది ఒక విచిత్రం, ఇది ఒక వాస్తవం, హిస్టారికల్ ట్రూత్. ఇక చరిత్రలో ఇప్పుడు ఆ అంశంతో తెలియచారు. సో ఈ పరిస్థితిని మనం ఒక రకంగా అర్థం చేసుకున్నప్పుడు అయితే ఆ సిద్ధాంతంలో ఉన్న గొప్పతనం ఏంటంటే చాలా గొప్ప సిద్ధాంతం.